Hello everyone, welcome to నేనండి మీ కృతికాని. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే శాంతినికేతన్ ఇంటర్నేషనల్ స్కూల్ వాళ్ళు నాకు ఇన్వైట్ చేశారండి జడ్జ్గా రమ్మని. ఎందుకంటే వాళ్ళు ఇంటర్నేషనల్ ఫుడ్ ఫెస్ట్ చేస్తున్నారు. సో పిల్లలందరూ అంటే ఒక ఫస్ట్ గ్రేడ్ నుంచి సెవెంత్ గ్రేడ్ వరకు అందరూ ఫుడ్ చేస్తారనమాట. లైక్ ఒక్కొక్క కంట్రీదండి, like American, Italian, Thai food అలా అనమాట. సో చైనీస్ ఇవన్నీ. సో వాళ్ళ ఫుడ్ టేస్ట్ చేసి ఎలా ఉందో లేదో చెప్పాలి. సో అందుకు నాకు ఇన్వైట్ చేశారు. సో వాళ్ళకి తెలుసు అనమాట నేను యూట్యూబ్ ఉందని, 3 lakh subscribers ఉన్నారని. సో అందుకే నాకు రమ్మన్నారు. So you're the right person, వచ్చి మీరు చెప్పండి ఫుడ్ ఎలా ఉందో అంటే. సో అందుకు ఈరోజు నేను అక్కడ బయలుదేరుతున్నాను. సో అక్కడ ఈ ఇంటర్నేషనల్ ఫుడ్ ఫెస్ట్ ఎలా తయారు చేశారో, ఎలా రెడీ చేశారో, ఎంత బాగా ఆర్గనైజ్ చేశారో స్కూల్ వాళ్ళు మీకు నేను ఈరోజు చూపిస్తాను. పదండి.
She is here to judge you, and as many claps you give, she might give 0.5 more marks. Cooking isn't just a hobby for her, it's a lifelong passion that she's excited to explore and share. We would like you to present with a token of appreciation. The token of appreciation is coming, running towards you. And now is the time that you clap. Everybody loudly.
So Shantiniketan school వాళ్ళు నాకు చాలా బాగా welcome చేశారండి. బొకే ఇచ్చారు, మంచి గిఫ్ట్ ఇచ్చారు. అలాగే నా కోసం అంటే నా ఛానల్ కోసం కొంచెం చెప్పారనమాట అక్కడున్న పేరెంట్స్ అందరికీ. తర్వాత నాకు ఒక పేపర్ ఇచ్చారండి. ఆ పేపర్లోని ఎవరు ఎలా చేస్తారో దాన్ని బట్టి మనం రేటింగ్ ఇవ్వాలన్నమాట. మార్క్స్ అని ఏమి కాదు అక్కడ. సో రేటింగ్ ఇవ్వాలి. ఒక్కొక్క అంటే గ్రేడ్ 7 నుంచి నేను స్టార్ట్ చేశాను. సో గ్రేడ్ 7 నుంచి అలాగా ఒక్కొక్కరిది ఫుడ్ టేస్ట్ చేస్తూ వెంటనే వెళ్ళి నేను అంటే ఏ దాంట్లో వాళ్ళు బాగున్నారో అలా నేను టిక్ చేశాను అనమాట. నిజం చెప్పాలండి, చాలా పెద్ద అంటే టఫ్ జాబ్ అనమాట. ఎందుకంటే పిల్లలు ఎంత బాగా చేశారో, ప్రజెంటేషన్ ఏంటి, ఎవ్రీథింగ్ అనమాట. ప్రతి కంట్రీది వాళ్ళు ఫుడ్ చేశారు. అండ్ పిల్లలకి ఎంత మెచ్చుకోవాలో పేరెంట్స్కి కూడా అంతే మెచ్చుకోవాలి, అంతే సపోర్ట్ చేశారు పిల్లలకి అండ్ స్కూల్ వాళ్ళకి కూడానండి. ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టిన వల్ల పిల్లలకు కూడా ఫుడ్ మీద ఇంట్రెస్ట్ వస్తుందండి. అండ్ అన్ని కంట్రీస్లో ఎలా ఉంటుందో ఫుడ్ అవి కూడా వాళ్ళకి తెలుస్తాయి కదా. అండ్ ఫుడ్ విషయంకి వస్తానండి, ఒక్కటి కూడా బాగోలేదు అని చెప్పలేమండి, అంత బాగా చేశారు పిల్లలైతే. అండ్ ఆ ఫుడ్ తింటున్నప్పుడు ఆ ఫుడ్ కోసం నాకు ఎక్స్ప్లెయిన్ కూడా చేశారు, ఇందులో ఏం వేశారు ఏంటి రెసిపీ చెప్పారు, అండ్ ఎందుకు ఆ ఫుడ్ అక్కడ కంట్రీలో ఫేమస్ అని ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ కూడా చేశారనమాట. అండ్ నేను ఈ అన్ని ఫుడ్లు టేస్ట్ చేశాను కదండి, కడుపు నాకు పూర్తిగా నిండిపోయిందనమాట. అండ్ మధ్యాహ్నం లంచ్ కూడా చేయలేకపోయాను. చూడండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. అండ్ నాకైతే పర్సనల్గా బాగా నచ్చింది అమెరికన్ టేబుల్ అని. I think 6th grade వాళ్ళు చేశారు, చాలా బాగా చేశారండి పిల్లలైతే.
ఓన్లీ 6th గ్రేడే అని నేను చెప్పలేను, అందరూ బాగా చేశారు. బట్ 6th grade నాకు కొంచెం ఎక్కువ నచ్చింది అనమాట. అంతేగాని అందరూ అయితే ఈక్వలే అనొచ్చండి, అంత బాగా చేశారు. నిజంగా నాకు చాలా టఫ్ అయ్యింది నేను ఆ రేటింగ్ ఇవ్వడం అనమాట. కన్ఫ్యూజ్ అయిపోయాను ఎవరికి నేను చెప్పాలి అని. ఒక టేబుల్ తినిన తర్వాత ర్యాంక్ ఇస్తున్నాను, ఇంకో టేబుల్కి వెళ్ళిన తర్వాత అరే వీళ్ళింతలో బెస్ట్ ఏమో అనిపించింది అనమాట. అంత బాగా చేశారు పిల్లలు. అండ్ ఈ ప్రోగ్రామ్ కూడా చాలా బాగా ఆర్గనైజ్ చేశారండి. ఎలా అంటే 7th grade దగ్గరకు నేను వెళ్ళి ఫుడ్ టేస్ట్ చేశాక, అంటే ఏ కంట్రీ ఫుడ్ నేను టేస్ట్ చేశానో సో ఆ కంట్రీ రిలేటెడ్ వాళ్ళు ఒక మంచి సాంగ్ మీద డ్యాన్స్ కూడా చేశారనమాట. చాలా బాగుంది. అంటే గ్రేడ్ 7 నుంచి అలాగ ఫస్ట్ గ్రేడ్ 7 స్టార్ట్ అయ్యింది. చిన్నపిల్లలు అయితే భలే డ్యాన్స్ చేశారండి. తర్వాత ఏం చేశారంటే ఈ క్లాస్ 1 క్లాస్ 2 వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు డ్యాన్స్ ముందు వేసాక, అంటే ఆ కంట్రీ రిలేటెడ్ డ్యాన్స్ వేసిన తర్వాత నాకు తీసుకొని వెళ్ళి ఆ టేబుల్ దగ్గర తీసుకొని వెళ్ళి ఫుడ్ టేస్ట్ చేయించారనమాట. చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. పిల్లలు ఎంత క్యూట్గా వేశారో డ్యాన్స్, అండ్ ఫుడ్ కూడా చాలా బాగా చేశారు. సో ఆ డ్యాన్స్ వేసిన తర్వాత వాళ్ళ టేబుల్ దగ్గరికి వెళ్ళానండి. చూడండి ఎంత బాగా సర్వ్ చేస్తున్నారో, వాళ్ళే సర్వ్ చేసి చక్కగా ఫుడ్ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. క్యూట్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి, భలే అనిపించింది నాకు. సో ఇది అయిన తర్వాత పిల్లలు మళ్ళీ పెద్దవాళ్ళు డ్యాన్స్ వేశారు. వీళ్ళు 7th grade వాళ్ళు అనమాట. సో ఆ కంట్రీ రిలేటెడ్ డ్యాన్స్ వేశారు. చూడండి ఎంత బాగా వేస్తున్నారో పిల్లలు. సో ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత నాకు ప్రిన్సిపల్ మేడం ఏమో మీరు కొంచెం మాట్లాడండి, పిల్లలకి ఏదైనా చెప్పండి అన్నారనమాట. నాకు చాలా భయం వేసింది, అంతమంది ఉన్నారు కదా అని. బట్ చాలా టెన్షన్తోని నర్వస్తోనే చెప్పాను అనమాట, ఏదో కొంచెం అలా.
My name is Sheela. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది కృతికా వంటలు అని. సో 3 lakh subscribers and ఇన్స్టాగ్రామ్లో 1,70,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఫాలోవర్స్ ఉన్నారు. సో ఈరోజు నాకు నేను స్పెషల్ thanks చెప్పాలి ప్రిన్సిపల్ మేడంకి. సో నాకు ఇలా ఇన్వైట్ చేసినందుకు I'm so happy. And Shantiniketan మేనేజ్మెంట్కి కూడా. So thank you so much. And ఇక్కడ రావడం, ఈ ఫుడ్ తిని చాలా టేస్టీ, ప్రజెంటేషన్, ఎవ్రీథింగ్. అంటే ఎవరు అంటే ఎందులో బెస్ట్ అని చెప్పలేము, అందరూ అన్ని దాంట్లో బెస్టే ఉన్నారు. సో చాలా చాలా బాగుంది ఫుడ్ కూడా, చాలా టేస్టీ, ప్రజెంటేషన్, కిడ్స్ కూడా చాలా హార్డ్ వర్క్ చేశారు. It's very nice. And ఈ ఫుడ్ కోసం చెప్పాలంటే ఫుడ్ కూడా మంచి అంటే కెరియర్ ఉందండి. Not only every అంటే ఎవ్రీ సాఫ్ట్వేర్ అనుకోండి, ఏదైనా అనొచ్చు, బట్ ఫుడ్లో కూడా మంచి కెరియర్ ఉంది. అండ్ స్కూల్ ఈ ఫుడ్ కల్చర్ని ఇన్వైట్ చేయడం కూడా నాకు చాలా నచ్చింది. Because అందరూ now days food అనేది ఫన్ అండ్ ఇంట్రెస్ట్. నాది కూడా ఫుడ్ ఇంట్రెస్ట్తోనే స్టార్ట్ అయ్యి అది కెరియర్గా చేంజ్ అయ్యింది. సో అందరూ కూడా అది బేసిక్ నీడ్ అనమాట. Not only male female అలా అని కాదు, ఎవ్రీ వన్ నేర్చుకోవాలి కుకింగ్ అనేది. Cooking is very important. I think life saving అనుకోవచ్చు. యా, స్కిల్ is skill. ఎందుకంటే బ్యాచిలర్స్ ఉన్నా ఎవరున్నా కూడా కుకింగ్ is a completely రావాల్సింది అందరికీ. సో ప్లీజ్ అందరూ మీ కిడ్స్కి అందరికీ ఎంకరేజ్ చేయండి ఫుడ్ కోసం. ఇదే నేను చెప్పాలనుకుంటున్నాను. Thank you so much. Thank you, thank you ma'am.
May I now request our
One of the parameter that we were looking for. Please put your hands together for any guesses. Which grade? 4. 4. Okay, please. Okay, please put your hands together for grade 1. For winning the health component category, please put your hands together for them. They were serving the Italian cuisine. I request grade 1 teachers to kindly join us here. And here are the certificates. So we have the HRTs here. So health component, grade 1, cuisine, Italian. All grade 1 to join in quickly for a photograph, everyone. Anyone else from grade 1 here, quickly?